నా పేరు పొట్ట పోచయ్య. మా ఇంటి పేరు పొట్టలో, నా పేరు పోచయ్య. నేను గత మా కుల మాదిగా గత 20-25 సంవత్సరాల నుంచి దున్నుకుంటా. దీంట్లో దున్నుకుంటూ ఇది మన శ్రీధర్ బాబు గారు నాకు పట్ట రెండు విడతల, ఆరో విడతల పట్టిచ్చిండ్రు. అప్పటి నుంచి నేను దున్నుకుంటానా. దీని కారణం ఏంటంటే అసలు ఈ జొన్న అనేది పండియాలి, ఈ ఏరియాలో జొన్న అనేది ఈ ఏరియాలో పండియాలని నేను ఇది అందరికీ తెలియపరచుట కోసము ఈ జొన్న చేను వేసిన. ఇది లేక కొందరు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర అక్కడక్కడికి పోయి తెచ్చుకుంటారు.
దీన్ని తెల్లజొన్న అంటారా, పచ్చజొన్న అంటారా?
ఇది తెల్లజొన్న.
ఓకే.
తెల్లజొన్న అంటే బలమైన తిండి.
బలమైన తిండి, బీపీ,
మా తాతల కాడికి వెళ్ళి పండించుకుంటా వస్తే మేము చూసినాం. దాన్ని చూసి ఈ పంట అంతరించిపోతుంది కాబట్టి దీన్ని ముందుకు తీసుకురావాలని నేను ఈ చేను పోసిన. మేము కూడా ఇవే తింటాము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే షుగరు, బీపీ ఏది ఉన్నా కంట్రోల్ అవుతుంది, బొక్కలు కూడా కొంచెం బలంగా అవుతాయి అని డాక్టర్లు చెప్తారు. దానివల్ల ఈ పంట ఎత్తాను. ఈ పంటను ముందుకు తీసుకురావటం కోసం అంటే నన్ను చూసి ఇంకా కొంతమంది రైతులు ఇలాంటి పంట పండించినట్టయితే ఇప్పుడు అంతా వెనక తిండికే మరి మా అలవాటు పడతారు, ఇప్పటి తిండితోటి కుదురుతలేదు.
ప్రజల ఆరోగ్యం
ప్రజల ఆరోగ్యం కోసం ఇది ముందుకు తీసుకొస్తాను నేను. ఇది ఎట్లా చేసి ఇంకా కొంతమంది రైతులు నా దంటకు పోసుకుంటూ కొంత ఈ పంటను ముందుకు తీసుకొస్తే చాలా మంచిగా ఉంటుందని నేను ఆరోగ్యంగా ఉంటుందని నేను కోరుకొని ఇది పంట పండిస్తాను.
ఆరోగ్యం ఉంటుందా?
ఇప్పటికీ 10 ఏళ్ళ ఉంది ఇలా నేను జొన్న పంటే పండిస్తాం. ఇప్పటికీ జొన్న, పెసరు, కంది ఇదే పంట పండిస్తాం. అంటే ఇది ఎందుకు పండిస్తామంటే మాకు ఇది కొంతమందికి తెలియాలి ఇక్కడ. అంటే కొంతమంది రైతులకు తెలిసి ఆ రైతులు అందరు కలిసి ఈలాగా పంటలు పండించినట్టయితే వెనకటి తిండి కాలం వస్తుంది, ఈ బీపీ, షుగరు రోగాలు అనేవి తక్కువ అవుతాయి, అందరు ఆరోగ్యంగా ఉంటారు. ఈ పంట పండియాలని దీన్ని ప్రజలకు తెలియపరచుట కోసం పోతాను నేను ఎప్పటికీ.
పైన జొన్న, కింద పెసరు,
పైన జొన్న, కింద పెసరు ఉంటుంది, ఇగో పెసరకాయ ఉంటుంది.
బొబ్బర.
మళ్ళీ పోతే బెబ్బర, ఇగో ఇది పెసరు. అంటే ఇందులో మూడు పంటలు ఒక్కసారి వెళ్తాయి. ఇది పెసరు, బెబ్బర, జొన్న. అంటే ఇది పప్పు చేసుకుంటారు, జొన్న పోసుకో గటక పోసుకొని తింటే ఎలాంటి రోగం లేకుండా మనిషి హాయిగా బతుకుతాడు.
ఇప్పుడు ఈ జొన్న పంట పండిస్తున్నారు కదా సార్, ఈ జొన్నలను ఏం చేస్తారు అనుకుంటున్నారు?
ఈ జొన్నలు ఇక్కడ డాక్టర్లు చెప్పేది ఏంటంటే ఈ జొన్న గట్క తింటే ఆరోగ్యంగా ఉంటాడు మనిషి, బీపీ కానీ షుగర్ కానీ ఎలాంటి జబ్బులు లేకుండా ఉంటాయి, బొక్కలు కూడా దృఢంగా అవుతాయి, ఎముకలు కూడా దృఢంగా అవుతాయి అని చెప్పి డాక్టర్లు చెప్తారు. కాబట్టి నేను ఈ పంట పండిస్తే ఇక్కడ వాళ్ళు కొంతమంది వచ్చి నా దగ్గర తీసుకుపోతారు.
పేదవారికి పుణ్యం.
కొంతమందికి ఎట్లా వీలైతే అట్లా ఇచ్చేస్తాం. అట్లే నేను నా దగ్గర కాక ఇంకా వేరే నా దగ్గర అయిపోయినాక ఇంకా వేరే పల్లెల్లో కూడా పోయి అటు సిరివంచ, అటు ఛత్తీస్గఢ్ ఆ ఏరియాలో పోయి కూడా తెచ్చుకుంటారు కొంతమంది జనం.
జనం.
అయితే దీనివల్ల వెనకట పెద్ద మనుషులు, మా తాతలు, మా తండ్రులు కూడా ఇటువంటి తిండి తిని బలంగా ఉన్నారు. వాళ్ళతోటి మేము కూడా కొంత తిన్నాం కాబట్టి, మేము కూడా బలంగా ఉన్నాం కాబట్టి మాకు ఈ జొన్న పంట అంటే చాలా ఇష్టము. ఈ అంతరించిపోకుండా ఇది కొంతమంది రైతులు ఇంకా పొయ్యాలని మేము కోరుకుంటున్నాం.
ఈ పంట షుగర్కు బీపీ ఏం సంబంధం లేకుండా చాలా బాగుంటుంది అంటున్నారు సార్.
ఇప్పుడు
మీరు ఎన్ని సంవత్సరాలు ఉంటారు ఇప్పుడు?
నాకు 62 సంవత్సరాలు ఉన్నాయి.
మరి మీకు షుగర్ బీపీ ఏమైనా ఉందా? జొన్న పంట తింటామంటున్నారు కదా.
ఏం లేదు, షుగర్ లేదు, బీపీ లేదు, ఏం లేదు, ఆరోగ్యంగా ఉన్నా. ఇప్పుడు మాదపూర్ నడిచిపోయి మళ్ళీ ఇంటికి రమ్మంటే కూడా వస్తా, అంత గట్టిగా ఉన్నా.
ఓకే
అంటే ఈ జొన్నగడ్డతోటి నాకు ఆ బలం.
Okay okay.
దయచేసి ఈ పంటను ముందుకు తీసుకురావాలని నేను కోరుకుంటాను. సార్, దీనికి మందు లేదు.
ఓకే.
ఎంత పదన లేని భూమిలో వచ్చినా కానీ పండుతుంది జొన్న పంట. జొన్న పంట మందు లేదు, నీళ్లు కట్టేది లేదు, దీనికి ఏం చేసేది లేదు. నువ్వు పొడి దుక్కి దున్ని పొడి బెడ్డల్లో పోతే కంకులు పండుతాయి దీంట్లో.
ఎన్ని నెలల పంట సార్ ఇది?
ఇది 4 నెలలు ఉంటుంది. కొన్ని జొన్నలు 3 నెలలకు వస్తాయి, ఇది 4 నెలలు ఉంటుంది.
ఇప్పుడు అడుగు మందు చేయకపోయినా పర్వాలేదు అంటున్నావు, పైన కూడా కొడతారు మరి మందులు?
పైన కొట్టము, మేము అడుగున కొట్టము, ఏది కొట్టము. ఇది స్వచ్ఛమైన పంట. మునుపు ఏంటంటే పాండవుల పంట. దీనికి ఇక్కడ బోనాలు పోసి 5 కుండలు పెట్టి.